Welcome to Plus T V. ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు అరవై సినిమాలకు పైగా సినిమాటోగ్రాఫర్ గా వర్క్ చేసి అలాగే మూడు సినిమాలకు దర్శకత్వం వహించిన గరుడ వేగ అంజీ గారు. Hello sir.
నమస్తే అండి.
నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
అందరికి చాలా బాగున్నాను.
మరి పుష్ప సినిమా రిలీజ్ దగ్గరలో ఉంది. సో పుష్ప సినిమా ఒక పెద్ద సినిమా రిలీజ్ అవుతుందంటే ముందు అండ్ రిలీజ్ టైంలో అందరికీ అంటే వాళ్ళ అభిమానులకే కాకుండా ప్రతి ఒక్కరికి ఆ సినిమా మీద క్యూరియాసిటీ ఉంటుంది. ఆ టైంలో మరి మీ సినిమా రిలీజ్ చేశారు, ఆ, ఈ పుష్ప సినిమా ఎఫెక్ట్ అనేది మీ సినిమా మీద పడుతుంది అని మీరేమైనా అనుకున్నారా?
అయ్యో! అదేం లేదండి. ఎందుకంటే ఆహ్, పుష్ప సినిమాకి మాకు మధ్య టూ వీక్స్ గ్యాప్ ఉంది.
ఓకే
సో, మేము ట్వంటీ సెకండ్ రిలీజ్ చేసాము. ఫిఫ్త్ నా సినిమా వస్తూ ఉంది.
ఓకే
మాకు ఈ సినిమా టూ వీక్స్ అనేది మాకు యాభై రోజులు సినిమా లాగా. అది పక్కన పెట్టేస్తే పుష్ప టూ అనేది చాలా హెవీ స్పాన్ ఉన్న సినిమా. క్యూరియాసిటీ మీ అందరి కంటే కూడా మాకు కూడా ఉంది. ఎందుకంటే ఒక సినిమా మూడున్నర సంవత్సరాలు కష్టపడ్డారు వాళ్ళు.
ఓకే అవును అవును
సుకుమార్ గారు కానివ్వండి, అల్లు అర్జున్ గారు కానివ్వండి, మైత్రి వాళ్ళు కానివ్వండి, ఆ సినిమాకి ఎన్నో వేల మంది కార్మికులు పనిచేశారు. ఎన్నో వందల కోట్లు ఆ సినిమా పైన స్పెండ్ చేశారు.
అవును
మనకి we should be you know మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే అండి, ఒక రీజనల్ హీరో, ఒక తెలుగు హీరో నార్త్లోకి వెళ్ళిపోయి హైలైట్ అయిపోయాడు చూడండి. నార్త్లో ఒక పుష్ప టూ వస్తుందంటే అందరు బ్యాక్ వెళ్ళిపోయారు.
ఓకే
సో పుష్ప టూ కోసం అందరూ ఈగర్లీ వెయిటింగ్. ఓన్లీ మన తెలంగాణ, ఏపీ మాత్రం కాకుండా అటు తమిళనాడు కానివ్వండి, కేరళ కానివ్వండి, ఇవన్నీ సౌత్ లాంగ్వేజ్ పక్కన పెట్టాడు, సౌత్ ఇండియా, నార్త్ ఇండియాలో కూడా వెయిట్ చేస్తున్నారు ఆ సినిమా గురించి.
కేరళ.
సో మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం అది. ఎందుకంటే మన ఇండియన్ సినిమా, తెలుగు సినిమాని ఇండియన్ సినిమా వరల్డ్ సినిమాతో తీసుకెళ్ళిపోయారంటే కనుక we should appreciate Sukumar గారు, అల్లు అర్జున్ గారిని, అలాగే మైత్రి వాళ్ళని. సో ఆ సినిమా కూడా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటా ఉన్నాం. మా అందే ఉందండి చిన్న సినిమా.
<laughs> అంటే అది రిలీజ్ అయ్యే లోపల ఈ సినిమా స్టోరీ నచ్చితే టూ వీక్స్ ఇనఫ్ అంటారు.
మాది టూ వీక్స్ అయినా ఫండ్ యాక్చువల్గా. అవును, అది కాకుండా అండి ఆ సినిమాకి టికెట్లు చాలా మంది దొరకవు. సో డెఫినెట్గా మా సినిమాకి వస్తారు. అందరికి దొరకకపోవచ్చు కదా సినిమా అది.
<laughs> అండ్ టికెట్ రేట్లు కూడా పెంచేశారు కదా పుష్ప మూవీకి, అదొకటి కొంచెం సరే చూసేవాళ్ళు చూస్తారులేండి, బట్ కొంత మనం కామెంట్స్ చూస్తుంటే
అవును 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 అవును. అంటే ఇది పెంచడానికి కారణాలు కూడా ఉన్నాయిలేండి. ఎందుకంటే చాలా పెద్ద బడ్జెట్ సినిమా కాబట్టి వాళ్ళకి ఆ మాత్రం వర్కౌట్ అవ్వాలని వాళ్ళ ఆశ యాక్చువల్గా.
ఓకే
సో దాన్ని గవర్నమెంట్ కూడా యాక్సెప్ట్ చేసింది.
ఓకే ఓకే
బట్ నిన్న మొన్న చూసాను హైకోర్టులో అంత రేట్లు పెట్టడం తప్పు, ఇలాగా అప్పుడు ఒక ఫ్యామిలీ పది మంది సినిమా చూడాలంటే పదివేలు ఖర్చు పెట్టాలా ఏంటని చెప్పేసి అన్నారని చెప్పేసి హైకోర్టులో సీరియస్ అయింది విషయం చూసాను నేను.
అవును. ఇప్పుడు అందరూ అంటే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి మూవీ చూడగలిగి థియేటర్లో చూడాలని ఉంటుంది ప్రతి ఒక్కరికి.
అవును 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 అవును
సో ఇది చాలా మంది నేను కామెంట్స్ చూసాను, మేము ఓటీటీలో చూసుకుంటాము ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ కూడా చూసాము.
అవును. బట్ పుష్ప లాంటి సినిమా ఒక బాహుబలి లాంటి సినిమా, కేజీఎఫ్ లాంటి సినిమా, ఆ థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ వేరుగా ఉంటుంది కదండి.
థియేటర్ ఎక్స్పీరియన్స్ కావాలి.
ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద కెమెరాస్ వాడారు, మంచి మంచి టెక్నాలజీని యూజ్ చేశారు. ఇవి థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ అయితేనే ఆ ఫీల్ ఉంటుంది.
థియేటర్.
ఆ చిన్న స్క్రీన్లో ఇంట్లో కూర్చొని ఓటీటీలో చూస్తే ఆ ఫీల్ రాదు.
అవునవును అవును అవునవును ఉమ్, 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 ఉమ్,
బట్ చాలామంది ఆడియన్స్ ఉన్నారులేండి, ఆయన అభిమానులు కానివ్వండి, సుకుమార్ గారి అభిమానులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా. అలాగే సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీలో తెలుగు తెలుగు వాళ్ళు, అలాగే చాలామంది సినిమాని థియేటర్లు చూడాల్సిన వాళ్ళందరూ థియేటర్లు చూస్తారు, దాని డౌటే లేదు.
ఉమ్, ఉమ్.
దాంట్లో కొంత పర్సంటేజ్ వెయిట్ చేస్తారు, ఒక అంత డబ్బు మనం పెట్టలేం కదా, మనం ఇంట్లో చూద్దామని చెప్పేసి.
అవునవును కొంత ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, అవునవును ఉమ్, ఉమ్.
సో వాళ్ళు కూడా తప్పంటానికి లేదు. సో అలా సర్కమ్స్టెన్స్ అలాంటిది.
సో పెద్ద సినిమాలు కూడా మనకి ఏమి రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి రావు కాబట్టి సంవత్సరానికి ఒకసారి వస్తాయి, లేదా రెండు సంవత్సరాలకు ఒకసారి.
అవును, రావండి. అవును, మనం హ్యాపీగా మేము హ్యాపీ ఫీల్ అవుతాం ఏంటంటే అండి, ఓన్లీ పెద్ద సినిమా వాళ్ళ సినిమాల వల్ల మాత్రం ఇండస్ట్రీ బాగుందంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే చిన్న సినిమాలు బాగుంటేనే సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎగ్జాంపుల్స్ చూస్తే మా సినిమాని టూ వీక్స్ ఆదరించారు, సో మంచి కలెక్షన్స్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
దాంతోపాటు ఇంతకుముందు సినిమా రిలీజ్ అయిన కమిటీ కుర్రోళ్ళు కానివ్వండి, ఆయి కానివ్వండి, అంతా కొత్త వాళ్ళతో చేసిన సినిమా, ఇవన్నీ సక్సెస్ అయినాయి.
ఉమ్. ఓకే.
అంటే మంచి కంటెంట్ తీసుకొస్తే తెలుగు ఆడియన్స్ ఎప్పుడు కూడా మంచి సినిమా అయితే ఎంకరేజ్ చేస్తారు.
ఉమ్, ఉమ్. ఆదరిస్తారు.
అలాగే బలగం సినిమాని చూడండి, మా సినిమాని బలగం సినిమాతో కంపేర్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బలగం లాంటి సూపర్ హిట్ సినిమా కదా, చాలా నేషనల్ అవార్డు వచ్చిన సినిమాలు, స్టేట్ అవార్డు వచ్చిన సినిమాలు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును అవును.
సో మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఏంటంటే ఆ సినిమాని మా సినిమాని బలగంతో కంపేర్ చేస్తున్నప్పుడు.
ఉమ్, ఉమ్,
సో అండ్ చిన్న సినిమాలు బాగుండాలి అని కోరుకునే వ్యక్తిని నేను.
ఉమ్. సరే, ఆ, మనం రీసెంట్ గా చూసుకుంటే ట్రెండింగ్ లో ఉంది IT ratings prank అని చెప్పి. సో దీని గురించి మీరు ఏం చెప్తారు సార్?
<laughs> IT rights prank అనేది ఏంటంటే అండి, మేమంతటా మేము చేసింది కాదు.
ఉమ్,
సో ఎవరు చేశారో తెలియదు, ఆపోజిట్ వాళ్ళ ఎవరో తెలియదు, కానీ ఆల్రెడీ వాళ్ళే స్టార్ట్ చేశారు. ఒక ఫేక్ న్యూస్ని ప్రచారం తీసుకొచ్చారు.
ఉమ్. ఓకే.
కేసీఆర్ గారు ఇరవై కోట్లు ఇచ్చారు, కేసీఆర్ బినామీ వీడు అని చెప్పేసి రాంగ్ రాంగ్ ప్రాపగండా చేసింది వాళ్ళే.
ఉమ్, ఉమ్. ఓకే.
సో వాళ్ళని మేము ఎదురు ఎదురు దాడి చేయాలని దాంట్లో దీన్ని ప్రాంక్ చేయడం జరిగింది.
ఉమ్, ఓకే.
ఈ ప్రాంక్ కూడా మేము ఎటువంటి నాలెడ్జ్ లేకుండా, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము ఇమ్మీడియట్గా ఫస్ట్ అనుకున్నప్పుడు IT commissioner గారికి మేము ఫోన్ చేసి ఆయన కలిసి, సార్ ఇలా చేయబోతున్నామని ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మేము చేసాం.
ఉమ్. ఓకే.
అలా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చేస్తే కనుక,
అంటే జనరల్ గా ప్రాంక్ అంటే తెలియకుండా చేసేదే ప్రాంక్, బట్ ఇది ప్రాంక్ అలా.
అవునండి, మీకు అది చూస్తున్నప్పుడు అర్థం ఏముంటుంది కదా, ఎనీ IT చేసేవాళ్ళు వీడియో తీసుకుంటూ రారు కదా, దాంట్లో వీడియో తీసుకుంటూ వచ్చారు. అది చూస్తే అర్థమైపోయింది ప్రాంక్ అని.
Okay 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 okay.
but చాలా మందికి అర్థం కాలేదు. చాలా మంది అర్థం కాని వాళ్ళు ఏంటంటే, నిజంగా రాకేష్ పైన ఉన్న అభిమానులు ఎవరైతున్నారో, పాపం కష్టపడి సినిమా తీశాడు, అతను ఇల్లు తాకట్టు పెట్టుకుని సినిమా తీశాడు అని చాలా బాధపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళందరూ కొంచెం బాధపడ్డారు, అయ్యయ్యో ఏంటి ఇలా IT raids జరిగింది అని చెప్పేసి. సో వాళ్ళందరికీ మేము సారీ చెప్తా ఉన్నాము, ఎందుకంటే ఇది మేము ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాము.
ఓకే. ఉమ్,
అలాగే మీకు చూస్తే యూట్యూబ్లో కూడా కింద ప్రమోషనల్ వీడియో అని మేము మెన్షన్ చేసాం ఆల్రెడీ.
ఉమ్, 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 ఉమ్.
ఇది సో ఇది ప్రమోషన్ గురించి చేసింది తప్పితే వేరే ఎవరిని కించపరచడానికి చేయలేదు. అండ్ మేము ముందు ఇన్ఫర్మేషన్ కమిషనర్ గారికి చెప్పాం, ఇలా చేయబోతున్నాం సార్ అని చెప్పేసి, వాళ్ళ అప్రూవల్ తీసుకొని చేసాం.
ఓకే. ఓకే.
అలా చేసాం అనుకోండి, వాళ్ళ అప్రూవల్ తీసుకోకుండా డెఫినెట్గా లీగల్గా మమ్మల్ని అప్రోచ్ అయిపోయి మమ్మల్ని పోలీస్ కేసు పెడతారు కూడా.
ఉమ్, ఉమ్.
సో అలాంటిది ఏం జరగలేదు, <laughs> సో వరి అవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే. ఉమ్. <laughs> సో సార్, ఫైనల్ గా ఫ్యూచర్ లో ఆ, అంటే మీ డ్రీమ్ ప్రాజెక్ట్స్ ఏంటి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఫ్యూచర్?
అదే నేను యాక్చువల్గా నెక్స్ట్ చేయబోయే సినిమా బుజ్జి లరా పార్ట్ టూ చేస్తున్నానండి.
ఓకే.
అలాగే మళ్ళీ నేను రాకేష్ కాంబినేషన్లో తొందరలో సినిమా అనౌన్స్ చేయబోతా ఉన్నాము.
ఓకే.
అండ్ ఈ సినిమా థియేటర్లో చూసిన ప్రతి వాళ్ళకి నేను thanks చెప్తా ఉన్నాను. ఈ సినిమా ఈ రేంజ్కి వచ్చింది, ఇంతమంది చూశారు, ఇంత బాగా రీచ్ అయిందంటే కనుక మెయిన్గా మీడియా వాళ్ళే. మాకు ఫస్ట్ నుంచి కూడా మీడియా సపోర్ట్ చాలా హెవీగా ఉంది, చాలా బాగుంది. ఎందుకంటే రాకేష్కి నాకు ఫస్ట్ నుంచి మీడియా మిత్రులు అందరూ కూడా బాగా సహకారం చేశారు. వాళ్ళందరూ మాకు ఆల్మోస్ట్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ట్రీట్ చేస్తారు మమ్మల్ని, మేము అలాగే ట్రీట్ చేస్తాం. ఈ సినిమాకు వంశీశేఖర్ గారు పిఆర్ఓ, వాళ్ళు చేయడం వల్లనే ఈ సినిమా ఆ స్థాయి పెరిగింది.
Okay.
అలాగే మేము పర్సనల్గా అందరికి ఫోన్ చేసి ఇన్వైట్ చేసాం ప్రతి ఫంక్షన్ కూడా. సో దానివల్ల అందరూ అటెండ్ అవ్వడం జరిగింది. ఇలాంటి చిన్న సినిమాకి జనరల్గా అన్ని కెమెరాస్ రావు. మన సినిమా ఫంక్షన్ చూస్తే మీరు మా ప్రీ రిలీజ్ ఫంక్షన్ కానివ్వండి, అలాగే మేము పెట్టిన first press meet trailer release చూస్తే ఆ ఎడ్జ్ నుంచి ఎడ్జ్ వరకు అన్ని కెమెరాసే. ఒక పెద్ద సూపర్ స్టార్కి, ఒక పెద్ద ప్రొడక్షన్కి, పెద్ద డైరెక్టర్కి వచ్చే అంతమంది మీడియా వాళ్ళు మా సినిమాకి వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. సో అది అప్పటి నుంచి ఇప్పటి వరకు అలా కంటిన్యూ అవుతూ ఉంది. ఇన్ ఫ్యూచర్లో కూడా మమ్మల్ని మీడియా ఎప్పుడు మమ్మల్ని కాపాడుతుంది, మమ్మల్ని సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే రాకేష్కి నాకు ఉన్న అనుబంధం అలాంటిది. నేను చిన్నప్పటి నుంచి కష్టపడినంత మీడియా వాళ్ళు చూశారు. అలాగే రాకేష్ ఎంత కష్టపడి వచ్చారో మీడియా వాళ్ళు చూశారు కాబట్టి అంత ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. అలా అని ఒక బ్యాడ్ సినిమాని ఎప్పుడు ఎంకరేజ్ చేయరు. మేము అలా బ్యాడ్ సినిమా తీయలేదు, సొసైటీ కీడు కలిగించే సినిమా తీయలేదు. ఎక్కడ మేము బ్యాడ్గా ఎవరిని పోర్ట్రేట్ చేయలేదు. ఒక మంచి సినిమా తీసాము, మంచి ఫీల్ గుడ్ సినిమా తీసాము, వెరీ ఎమోషనల్ కంటెంట్ మేము ఆడియన్స్కి ఇచ్చాము.
Okay.
ఈ సినిమాని ఆదరిస్తున్నందుకు నిజంగా పేరు పేరున ధన్యవాదాలండి. సినిమా ఇది మౌత్ టాక్ చాలా ఇంపార్టెంట్ చిన్న సినిమాకి.
Mouth talk.
అలాగే ఈ సినిమా కూడా అదే ఇంపార్టెన్స్ అయ్యింది. ఒక ఒక పర్సన్ చూసి అతని సినిమా బాగా ఇన్స్పైర్ అయ్యి పది మంది చెప్పాడు బయటికి వెళ్ళి, ఈ సినిమా పొలిటికల్ సినిమా కాదు, మంచి ఎమోషనల్ కంటెంట్ సినిమా తప్పనిసరిగా చూడండి అని చెప్పి చెప్పడం వల్లనే థియేటర్కి అంతమంది రాగలిగారు.
బాగుంది అని చెప్పారు.
చాలామంది థియేటర్లు చూడలేదు. ఆ చూడని వాళ్ళు డెఫినెట్గా నెక్స్ట్ వీక్లో మేము అనౌన్స్ చేయబోతున్నాం ఏ ఓటీటీ ప్లాట్ఫామ్ రిలీజ్ అవబోతుంది అనేది.
ఓకే.
వాళ్ళందరూ కూడా కంపల్సరీగా ఈ సినిమా చూడాలి, దీన్ని ఎంకరేజ్ చేయాలి ఓటీటీలో కూడా.
ఓకే.
ఎందుకంటే ఇలాంటి మంచి కంటెంట్ ఎంకరేజ్ చేస్తే రాకేష్ లాంటి మంచి నటులు ఇంకా పైకి వస్తారు, మంచి ప్రొడ్యూసర్ బయటకు వస్తాడు, మంచి కథలు వస్తాయి, నాలాంటి డైరెక్టర్లు మంచి సినిమా చేయడానికి అవకాశం ఉంటుంది.
మంచి కథలు వస్తాయి. అవకాశం వస్తుంది.
సో ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నిజంగా తెలంగాణ ప్రజలకి, ఆంధ్ర ప్రజలకి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. మిమ్మల్ని మెయిన్గా Plus TV, సో మీ Plus TV సబ్స్క్రైబర్స్కి, మీ Plus TV ఆడియన్స్ అందరికి కూడా చాలా thank you అండి.
సార్, మీరు ఫ్యూచర్లో చేయబోయే ప్రాజెక్ట్స్ కూడా మంచి హిట్స్ సాధించాలని కోరుకుంటూ thank you so much.
Thank you, thank you, thank you.